హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారు కదా. ఇది గోంగూరను పచ్చిమిర్చి చట్నీ అండి. ఇది రోట్లో నూరానండి. చూద్దామండి ఎలా చేశాను చూపిస్తా. ఒక కట్ట గోంగూర అండి. ఇది కట్ట తీసుకున్నానండి. కోసి కట్ చేసి ఇట్లా కడిగేసి శుభ్రం చేసుకున్నానండి. ఫస్ట్ ఇట్లా కట్ చేసి కడగాలండి 2-3 సార్లు. 100 గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అంటే కొంచెం 100 గ్రాములకు తక్కువ, అంటే మనకు ఆ గోంగూరకి కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ తీసుకోవచ్చండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటాం కదా. ఇవన్నీ శుభ్రంగా వలిసేసి వీటిని కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. గోంగూర ఇట్లా కొంచెం గిన్నెలో పెట్టేశానండి. కొంచెం లైట్గా వాటర్ వేసానండి. అంటే అది కొంచెం మగ్గిందాక కొంచెం తక్కువ వేసానండి వాటరు. ఇట్లా పొయ్యి మీద స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేద్దామండి. ఒక 5 మినిట్స్లో ఉడికిపోద్దండి గోంగూర. పచ్చిమిర్చి కూడా కడిగేసి ఇట్లా వేసేసుకుంటున్నానండి కళాయిలో. కళాయిలో వేసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం పసుపు కూడా వేయాలండి. ఆ గోంగూర ఉడికే లోపల ఈ ఫ్రై అయిపోతాయండి పచ్చిమిర్చి కూడా. అంటే పచ్చి కూడా చేసుకోవచ్చండి, పచ్చిమిరపకాయలు పచ్చి కూడా వేసి చేసుకోవచ్చు, కానీ అవి ఇంకోసారి చూద్దామండి. పచ్చిమిర్చి ఇట్లా రోట్లో వేసేసి ఇట్లా నూరాలండి. కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయ అన్నీ వేసేసి కొంచెం కచ్చా పచ్చగా మెదిగిన తర్వాత అప్పుడు గోంగూర వేసుకొని నూరుకుంటే బాగుంటుందండి. ఇట్లా కొంచెం సాల్ట్ వేసానండి ఫస్ట్. కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా ఇట్లా నూరుదామండి. కొంచెం ఒక్కలొక్కలే ఉండాలి. ఇట్లా మెదిగితే చాలండి. కొంచెం ఇప్పుడు జీలకర్రను ఎల్లిపాయలు వేసానండి. అవి జీలకర్ర కొంచెం ఎల్లిపాయలు ఇవి కూడా కొంచెం మెదిగిందా నూరుదాం. మామూలుగా నూరితే చాలండి. అప్పుడప్పుడు అన్నా ఇట్లా చేసుకోవాలండి. అప్పుడప్పుడు చేసుకుంటే కొంచెం బిజీగా ఉన్నప్పుడు మిక్సీలో పట్టుకున్నా కొంచెం ఖాళీ టైంలలో ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇగో గోంగూర చూడండి ఎట్లా ఉడికింది. ఇది కూడా అట్లా నూరేద్దామండి. ఇంకా ఉల్లిపాయలు కొత్తిమీర వేయాలండి. సాల్ట్ సరిపోద్దేమో చూసుకొని ఉల్లిపాయలు కొత్తిమీర వేయాలి. వేసేస్తే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుందండి అసలు. ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవి మరీ మెత్తగా నూర అవసరం లేదండి. ఇట్లా మామూలుగా అప్పుడప్పుడు కొంచెం కొంచెం నూరితే సరిపోద్ది. ఇట్లా నూరేద్దాం. చట్నీ చేస్తుంటే మా వారికి అయితే నోరు ఊరుతుంది.
దీంట్లో వేడి వేడి అన్నం వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇక వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినాలి, భలే ఉంటుంది అసలు. పిల్లలకైతే అన్నం వేడి వేడి అన్నం పెట్టేసి ఇట్లా గోంగూర చట్నీ వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి పెడతా ఉంటే ముద్దలు ముద్దలు తింటారు మా వాళ్ళు అయితే. నాకని మామిడికాయ చట్నీ పెట్టినప్పుడు ఒకటి, ఇట్లా గోంగూర చట్నీ నూరినప్పుడు ఒకటి బాగా తింటారండి పిల్లలు. మా వాళ్ళు అయితే ఇట్లా తింటారు బాగా. రోట్లోనే కొంచెం అన్నం వేసి కూడా తింటాం అప్పుడప్పుడు. ఇంకోండి ఇట్లా అయిందండి. దీంట్లో మా వారు కొంచెం అన్నం తీసుకొచ్చారు, ఇందులో వేసేసి కలుపుదామండి వేడి వేడిగా. కొంచెం చట్నీ వేద్దాం, పలసగా అయింది. ఇక వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినాలి, బాగుంటుంది. ఇంకా ఇట్లా అయిందండి.